హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగు మీకు ఏవైనా సమస్యలు కానీ తీరని కోరికలు కానీ ఉంటే అవి నెరవేరుతాయా లేదా అనేసి ఆ యూనివర్స్ని అడుగుదామండి. సో టూ కార్డ్స్ తీస్తాను, number one and number two cards తీస్తాను. మీరు ఏ నెంబర్ కోరుకున్నారో, సెలెక్ట్ చేసుకున్నారో ఆ నెంబర్ని మీరు నాకు కమెంట్స్లో తెలియచేయండి. అలాగే మీరు నేను ఇలా షఫల్ చేసేటప్పుడు మీ మనసులో మీరు అనుకోండి కోరికను కానీ, మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ కానీ మనసులో అనుకోండి, చెప్పుకోండి. ఒకవేళ రిలేషన్ గురించి అనుకుంటే అది కూడా మీ person name, date of birth, me name, date of birth కూడా అనుకోండి. ఓకేనా? సో మీకు మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుందా లేదంటే మీ ప్రాబ్లమ్స్ తీరిపోతాయా, అవునా కాదా అనేది చూద్దాం. ఓకే, టూ కార్డ్స్ తీస్తున్నాను. సో మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. So number one, six of wands, yes card అండి ఇది. ఎస్, మీ మనసులో ఉండే కోరిక కావచ్చు, సమస్య కావచ్చు. సమస్య అయితే తీరిపోతుంది తప్పకుండా, సిక్స్ మంత్స్ లోపల తీరిపోతుంది. కోరిక అయితే సిక్స్ మంత్స్ లోపల నెరవేరుతుంది తప్పకుండా. ఇది ఎస్ కార్డ్ అండి, మంచి కార్డు వచ్చింది. ఓకేనా? తప్పకుండా హ్యాపీ కార్డ్ ఇది. సో సిక్స్ నెంబర్ చాలా మంచి నెంబరు, మీకు చాలా బాగా కలిసి వచ్చే నెంబర్ ఇది. సో నెరవేరుతుందండి, మీ కోరిక నెరవేరుతుంది. నెంబర్ వన్ అనుకునే వాళ్ళకి ఎస్ కార్డ్ అని వచ్చింది. సో నెంబర్ టూ చూద్దాము. సో ఇదేంటిది? Page of pentacles. This is also yes card. Page of pentacles వచ్చింది. చాలా మంచి కార్డు వచ్చింది. రెండు కార్డులు మంచి కార్డులు వచ్చినాయండి. రెండు కార్డులు ఎస్ కార్డులే వచ్చినాయి. త్వరలోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. డబ్బుల పరంగా అయితే డబ్బులు వచ్చే అవకాశం ఉంది. జాబ్ అయితే జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ కార్డులో కూడా మీకు జాబ్ కోసం వెయిట్ చేస్తుంటే జాబ్ వస్తుంది. సో ఇది కూడా అట్లాంటిదే, డబ్బులు, జాబు, ఏది ఎనీథింగ్, ఎనీ కోరిక, ఏ కోరిక కానీ అది నెరవేరుతుంది. సమస్య అయితే ఆ సమస్య కూడా తీరిపోతుందండి తప్పకుండా. ఆ భగవంతునికి, ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. లేకపోతే మీరు ఏదైనా తెలియకుండా చేసిన తప్పులు ఉంటే క్షమించమని కోరండి, క్షమాపణ వేడుకోండి. ఆ యూనివర్స్కి, ఆ భగవంతునికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకొని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. తప్పకుండా మీ కోరిక, సమస్య, కోరిక నెరవేరుతుంది, సమస్యలు తీరిపోతాయి. ఓకేనా? ఓకే, మీరు అనుకోండి నెంబరు నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. Okay, thank you.